జస్టిస్ మొహియుద్దీన్ ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఏపీలో మెగా డిఎస్సి మెరిట్ జాబితాను నేడు విడుదల చేయనున్నారు. డిఎస్ డిఎస్సి అధికారిక వెబ్సైట్తో పాటు జిల్లా విద్యాశాఖ అధికారులు వెబ్సైట్లో ఈ జాబితాలను అందుబాటులో ఉంచనున్నట్లు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ కృష్ణారెడ్డి వెల్లడించారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుంచి మాత్రమే సమాచారం పొందాలని సూచించారు. దళారుల మాటలు, తప్పుడు ప్రచారాలను నమ్మి మోసపోవద్దని అభ్యర్థులకు సూచించారు. మెగా డిఎస్సి పరీక్షలను షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా, పకడ్బందీగా, విజయవంతంగా నిర్వహించామని పేర్కొన్నారు. తర్వాత టెట్ మార్కులను సరిచేసుకోవడానికి అభ్యర్థులకు తగిన సమయం ఇచ్చామని, అభ్యర్థుల స్కోర్ కార్డులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రతిభ కనబరిచిన ఏ అభ్యర్థి నష్టపోకూడదనే ఆలోచనతో టెట్ మార్కుల వివరాలు సవరించుకోవడానికి ఆఖరి అవకాశం కూడా ఇచ్చామని తెలిపారు. స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా పూర్తయిన నేపథ్యంలో మెరిట్ లిస్టు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశామని వివరించారు. మెరిట్ లిస్ట్ ఆధారంగా డీఈఓలు ఆయా జిల్లాల్లో పోస్టుల సంఖ్యకు అనుగుణంగా కటాఫ్ ను నిర్ణయించనున్నారు. ఎగువ రాష్ట్రాల